జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సుమిత్ర, ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ సుమిత్ర ఏమిచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే పోలీస్ స్టేషన్కి శివన్నారాయణ వచ్చినా కానీ జ్యోత్స్న రెచ్చిపోయే మాట్లాడుతుంది. మా మమ్మీని దీపే కిడ్నాప్ చేసింది, దీప నోటంట సుమిత్రమ్మ అన్న మాట వచ్చింది, ఖచ్చితంగా దీపే చేసింది అంటూ చాలా ఎక్కువగానే మాట్లాడుతుంది జ్యోత్స్న. మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అనగానే ఉన్నాయి, అక్కడ మాట్లాడిన మాటే సాక్ష్యాలు, దీపను చెప్పమను అత్త మీద ఒట్టేసి అంటూ మాట్లాడేసరికి జ్యోత్స్న ఏదైనా ఉంటే ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం, ఇప్పుడు నోరు మూసుకుని ఊరుకో అని చెప్పి ఇంకా పారిజాతం కూడా అనేసరికి జ్యోత్స్న కాస్త కొంచెం సైలెంట్గా ఉంటుంది. ఇంకా కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి ఇంకా వెంటనే దీపకు ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు దీప? కాంచన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనగానే మామయ్య గారు చేశారు మాట్లాడండి అని చెప్పి అనేసరికి మేము పోలీస్ స్టేషన్లో ఉన్నామనగానే పోలీస్ స్టేషన్లో ఉండడం ఏంటి అనేసరికి సుమిత్రను కిడ్నాప్ చేశామని చెప్పి జ్యోత్స్న నన్ను దీపను అరెస్టు చేయించింది అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అలా చెప్తే అల్లుడికి అర్థం కాదు, అల్లుడు మేము కొంచెం బిజీగా ఉన్నాము, మా ఇంటికి వెళ్తున్నాము, తర్వాత చేస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసేసరికి జ్యోత్స్న ఏం చేసినా కానీ చూస్తూ ఊరుకుంటుంటే నా భార్య జోలికొస్తుందా, నా భార్యను పోలీస్ స్టేషన్కి తీసుకొస్తుందా, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడతా తనలో తను అనుకుంటాడు శ్రీధర్ అయితే. ఇంక ఈ లోపు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటి తాత అసలు ఏమనుకుంటున్నా నువ్వు, మా మమ్మీ గురించి నేను ఆలోచించవలసిన అవసరం లేదా? ఇన్ని రోజులు దీపే మా మమ్మీని కిడ్నాప్ చేసింది, ఆ ఇంట్లోనే మమ్మీ టాబ్లెట్స్ ఉన్నాయి, అలాగే సుమిత్రమ్మ అంటూ దీప నోటి వెంట మాట వచ్చింది. ఆ మాట అసలు ఎందుకు రావాలి? మా మమ్మీ లేని చోట అక్కడ మాట ఎందుకు రావాలి? పైగా మాట నన్ను చూసి ఎందుకు ఆగిపోవాలి అని చెప్పి మాట్లాడేసరికి ఏ నా కూతురు వాళ్ళ కోడలు సుమిత్ర గురించి మాట్లాడకూడదా అని చెప్పాను. కానీ అవంతా కాదు తాత, సరే నేను అబద్ధమే చెప్తున్నాననుకో, అత్త మీద ఒట్టేసి చెప్పమాను, ఇన్ని రోజులు మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర లేదని, బావ మీద ఒట్టేసి చెప్పమాను, ఇన్ని రోజులు మా మమ్మీ ఆ ఇంట్లో బందీగా లేదని అని చెప్పనేసరికి జ్యోత్స్న చాలా ఎక్కువ మాట్లాడుతున్నావని చెప్పాను. కానీ లేదు తాత, మా మమ్మీ ఖచ్చితంగా ఎక్కడుందో నేను తెలుసుకుని తీరాలి అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు తెలుసుకోలేని దానివి ఇప్పుడేం తెలుసుకుంటావు జ్యోత్స్న, తెలుసుకుని ఇప్పుడేం చేస్తావు అని చెప్పాను. కానీ ఏంటి తాత మా మమ్మీని వెతకడానికి వెళ్తాను అంటే వద్దు అని అన్నారు, లేదంటే నేను అప్పుడే మా మమ్మీని వెతికి తీసుకొచ్చేదాన్ని అని చెప్పనేసరికి మీ మమ్మీ క్షేమంగానే ఉందని చెప్పాను కదా అని చెప్పాను కానీ మీకెవరు చెప్పారు అనగానే కార్తీక్ చెప్పాడు అనేసరికి బాగుంది తాత, చాలా బాగుంది, వీళ్ళని అరెస్టు చేయించాను అని తెలియడంతో బావ నాకే అప్పుడు చెప్పొచ్చు కదా, అప్పుడు నాకు చెప్పడం మానేసి ఇప్పుడెందుకు చెప్పాడు అంటే దీపను వాళ్ళ అమ్మని అరెస్టు చేయించానని చెప్పడంతో బావ నిన్ను నమ్మించడానికి మమ్మీ ఉందని చెప్పాడు. నువ్వు బావ మాయ మాటలు నమ్మి మోసపోయావు, నాన్న ఆల్రెడీ మోసపోయారు, నువ్వు కూడా మోసపోయావు అనగానే ఏంటి జ్యోత్స్న నేను చెప్తుంటే నీకు నమ్మకం కుదరట్లేదా అనగానే లేదు తాత, మా మమ్మీ నా కళ్ళతో నేను చూస్తేనే గానీ నేను ఎవరి మాట నమ్మను, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనగానే ఎవరి మీద ఇస్తావు పోలీస్ కంప్లైంట్ అంటూ శ్రీధర్ మాట్లాడతాడు. ఇంకెవరి మీద, దీప మీద, అత్త మీద అని చెప్పనేసరికి సరే నేను ఒక పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి శివన్నారాయణ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు తాత అని చెప్పాను కానీ నువ్వెవరి మీద ఇస్తావు అనగానే నువ్వు నా కూతురి మీద తన కోడల మీద కంప్లైంట్ ఇస్తే నేను నా మనవరాల మీద ఇస్తాను, నా కూతుర్ని అరెస్టు చేయించిందని చెప్పి అనేసరికి చాలా బాగా చెప్పారు మామయ్య గారు అని చెప్పనేసరికి అయినా నా భార్యను అరెస్ట్ చేయించడానికి నీకేమంత హక్కు అధికారం ఉంది, నా భార్య సుమిత్రను కిడ్నాప్ చేసిందని నువ్వెలా చెప్తున్నావు, వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు, ఆ మాటలు పట్టుకుని నువ్వెందుకంత రాగాలు తీయాలి, నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా, సుమిత్ర చెప్పిందా, పోని నీకక్కడ సుమిత్రకు సంబంధించిన ఏదైనా ఆధారాలు దొరికాయా, మరి ఏమీ దొరకలేనప్పుడు మరి నువ్వెందుకు అలా చెప్పాలి అని ఎందుకు అరెస్ట్ చేయించాలి అనేసరికి సార్ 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 మాస్టారు వెయిట్ వెయిట్ వెయిట్, గొడవ ఎందుకు జరుగుతుంది, నా ఎంట్రీ కొంచెం లేట్ అయితే మాత్రం మీరంతా ఎంత హడావిడి పడిపోతారా అని చెప్పాను కానీ వచ్చావా బావా, రారా, బాగా ప్లాన్ చేసావే, మా మమ్మీ దొరికిందని చెప్పి బాగా ప్లాన్ చేసి నీ భార్యని మీ అమ్మని అరెస్టు కాకుండా తీసుకొచ్చావే అనగానే మాటలు సరిగ్గా రానివ్వండి పెద్ద మేడం గారు, నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే మర్యాదగా ఉండదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు బావా, నిజంగా మా మమ్మీ దొరికిందా నీకు, దొరికితే మా మమ్మీ ఎక్కడా, ఇప్పుడు నువ్వే కదా జగన్నాటక సూత్రధారివి, వీళ్ళందరినీ వెనకుండి నడిపించేది నువ్వే కదా, ముందు నీ మీద కంప్లైంట్ ఇవ్వాలి బావా అని చెప్పాను కానీ ఏంటి జ్యోత్స్న నా కొడుకు మీదే కంప్లైంట్ ఇస్తావా అని చెప్పాను కానీ మాస్టారు మీరు కొంచెం ఆగండి, జ్యోత్స్నకు బాగా ఆవేశం ఎక్కువైంది మధ్యన అని చెప్పి అనేసరికి ఈ లోపు సుమిత్ర దశరథ్ కాస్త నడుచుకుంటూ వస్తారు. ఏది బావా మా మమ్మీ ఎక్కడా అని చెప్పాను కానీ వెయిట్ ఒక్కసారి ఇలా చూడని కార్తీక్ పక్కకు తప్పుకునేసరికి ఇద్దరు గుమ్మంలో నిలబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. దీపను ఇలా జైలు పాలు చేద్దామని నేను అనుకుంటే మా మమ్మీ దొరికేసిందా, బావకే దొరికిందా, ఏదో జరిగింది, ఇన్ని రోజులు ఇక్కడ ఉండి వీళ్ళిద్దరినీ గుడిలో కలిపేసినట్టున్నాడు మా బావ అని చెప్పి జ్యోత్స్న అనుకుంటుంది. దీప వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురా అని చెప్పాను కానీ ఎర్రనీళ్ళు తీసుకొచ్చేసరికి పెళ్ళైనప్పుడు ఎన్ని ఆశలతో అయితే నువ్వు ఇంట్లో అడుగు పెట్టావో ఇప్పుడు అన్ని ఆశలతో అడుగు పెట్టత్తా. ఇద్దరూ సంతోషంగా ఉండండి. ఇక మీ మధ్య ఎటువంటి గొడవలు ఏమీ రాకుండా, మనస్పర్ధలు రాకుండా ఇద్దరూ హ్యాపీగా ఉండండి. కుడికాలు పెట్టి లోపలికి రండి అని దీప హారతిచ్చి లోపలికి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా ఎలా జరిగింది ఏంటి అనగానే కార్తీక్ ఉన్నాడనే భరోసాతో నేను ఇన్ని రోజులు ఉన్నాను. కార్తీకే సుమిత్రను దశరథను కలిపాడు. ఇంతకు మించిన సంతోషం నాకెక్కడుంటుంది అని చెప్పి కార్తీక్ని గొప్ప చేసి మాట్లాడేసరికి జ్యోత్స్న పాతాళానికి పడిపోయినట్టు అనిపిస్తుంది. జ్యోత్స్న పారిజాతం వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఏంటి, ఏం చేస్తున్నా, ఎక్కడ ఏం జరుగుతుంది, నేను మమ్మీని వెతకడానికి వెళ్తాను అన్నాను. అంత వెతికేదానివే అయితే మరి ఎందుకు ఆ రోజు మీ మమ్మీ వెళ్తుంటే ఎందుకు వదిలేశావు? తర్వాత మీ మమ్మీని వెతకమని అంటే నువ్వెందుకు ఆగిపోయావు? మీ తాత చెయ్యొద్దు అనగానే చేయడం మానేసావా ఏ పనులైనాను? మీ తాత మీ నాన్న వెతకొద్దు అన్నారనుకో, నువ్వు వెతకడం మానేయాలా? వాళ్ళు చెయ్యొద్దన్న పనులే పనిగట్టుకుని చేస్తూ ఉంటావు కదా, మరి అలాంటి తప్పుడు ఎందుకు మానేయాలి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటి గ్రానీ అని చెప్పాను కానీ నోరు మూసుకొని కిందకు పద అని చెప్పనేసరికి కిందకు వస్తుంది. కిందకు వచ్చేసేసరికి హాయ్ మమ్మీ అని చెప్పనేసరికి సుమిత్ర ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. అమ్మ దీప అని చెప్పనేసరికి చెప్పండి అమ్మా అని చెప్పాను కానీ నాకు నీ చేత్తో ఈరోజు పాయసం తినాలనుంది, ఈరోజు మా పెళ్లి రోజు కదా అనగానే ఇప్పుడే చేసి తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్తుంది. వెళ్ళేసరికి నేను పలకరించినా పలకరించలేదు, దీపను మాత్రం పిలిచి పాయసం కావాలని మరీ అడుగుతుంది మా మమ్మీ అని చెప్పి అనేసరికి కొంచెం ఓపిక పట్టవే, పలకరిస్తుందేమో, ఎందుకంత కంగారు పడతావు? రేపన్నా రోజున నువ్వు ఇంటి వారసురాలుగా మెలగాలి అంటే సుమిత్ర సపోర్ట్ కూడా నీకు ఉండాలి. వీళ్ళ సపోర్ట్ ఉన్నా లేకపోయినా సుమిత్ర సపోర్ట్ ఉంటే సరిపోతుంది అని చెప్పి పారిజాతం చెప్తుంది. కూర్చో అన్నయ్య అని చెప్పి అందరూ కూర్చుంటారు. చాలా సంతోషంగా ఉంది చెల్లమ్మ, నువ్వు మళ్ళీ మీ పెళ్లి రోజు నాడే తిరిగి వచ్చినందుకు అనగానే సుమిత్ర వెళ్ళి గదిలో చీరుంది కట్టుకుని రా అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి ఇంకా అందరూ అక్కడే కూర్చుని ఉండగా సుమిత్ర కాస్త గదిలోకి వెళ్ళి దశరథ కొన్న చీరను కాస్త కట్టుకుని వస్తుంది. మహాలక్ష్మిలా ఉన్నావమ్మా, రా కూర్చో అని చెప్పనేసరికి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఈ లోపు దీప పాయసం చేసి తీసుకుని వస్తుంది. అంతా చాలా సంతోషంగా తీసుకుంటారు. పారిజాతం జ్యోత్స్న ఇష్టం లేకపోయినా తీసుకుంటారు. ఇన్ని రోజులు ఎక్కడున్నావమ్మా అనగానే దీప వాళ్ళ ఇంట్లోనే ఉన్నానన్నయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా దశరథ శ్రీధర్ షాక్ అవుతాడు. అంటే జ్యోత్స్న చెప్పింది నిజమేనా? దీపే నిన్ను కిడ్నాప్ చేసిందా అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పాను కానీ మరి జ్యోత్స్నే కదా నిన్ను దీప కిడ్నాప్ చేసిందని చెప్పి నన్ను నా భార్యని దీపని అరెస్ట్ చేయించింది అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, వదిన్ని దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించడం ఏంటి అనగానే అవునత్తయ్య అని చెప్పి కార్తీక్ చెప్తాడు. జ్యోత్స్న అని చెప్పి అనేసరికి ముందుకొస్తుంది జ్యోత్స్న. చెంప చెల్లు మనిపిస్తుంది జ్యోత్స్న. మమ్మీ అని చెప్పాను కానీ అసలు ఏమనుకుంటున్నావే నీ అంతట నువ్వు? అసలు మా వదిన్ని దీపను అరెస్టు చేయించడం ఏంటి, వాళ్ళు నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి? నీకు అసలు బుద్ధుందా? నువ్వు బుద్ధుండే ఇవన్నీ చేస్తున్నావా? నీకు అసలు బుద్ధే ఉంటే ఇలా ఎందుకు చేస్తావులే అని చెప్పాను కానీ నేనేం చేశాను మమ్మీ అనగానే నాకు ఇంట్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతత దొరికింది. ప్రశాంతతలో ఆలోచనలో నాకు మంచి ఆలోచన వచ్చింది. అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకునే ఆలోచన వచ్చింది. ఇన్ని రోజులు మీకెవ్వరికీ చెప్పని ఒక నిజం చెప్తాను. మంగళసూత్రాలు నేనే తీశానను కదా, నా భర్త ఎన్ని రోజులు నా మీద కోపగించుకున్నారు అనగానే ఇప్పుడు అవన్నీ ఎందుకు సుమిత్ర అనగానే లేదండి మీకు నిజం తెలియాలి. నన్ను ఇంతలా మీరు బాధ పెట్టారని మీరు కృంగిపోతూ నేను కృంగిపోయాను కదా, నిజానికి ఆ మంగళసూత్రాలు తీయడానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పనేసరికి మమ్మీ అని చెప్పాను కానీ అదే చెప్తున్నాను జ్యోత్స్న, అసలు ఆ మంగళసూత్రాలు నేను ఎందుకు తీశానో తెలుసా? జ్యోత్స్న తన మీద ఒట్టు వేయించుకుని నా పెళ్లి మాత్రమే ఇంట్లో జరగాలి, దీప కార్తికుల పెళ్లి జరగకూడదు అని చెప్పి నా చేత మంగళసూత్రాలు తీయించింది జ్యోత్స్న. జ్యోత్స్న తన ప్రాణాలు తీసుకుంటానని బెదిరించడం వల్లే నేను మంగళసూత్రాలు తీసానే తప్ప దీప మీద నాకు కోపమున్నమాట నిజమే. అంతేగాని ఒక ఆడదాన్ని ఐదోతనాన్ని దూరం చేసేంత కోపం నాకు ఎవరి మీద ఉండదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏంటి జ్యోత్స్న తీయమంటే తీసావా అనగానే అవునండి మీకు ఆ విషయం చెప్తాము అని అనుకున్నాను, నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది. అప్పుడు నాకు మీరు కోప్పడ్డారనే ఆలోచనే తప్ప నాకు అసలు ఆలోచన శక్తి లేదు. ఇప్పుడు తెలుస్తుంది. ఎక్కడ మీరు నన్ను నిలదీసి అడిగితే నేను నిజం చెప్పేస్తానేమోనన్న భయంతోనే జ్యోత్స్న నాకు సపోర్టుగా మాట్లాడి నా భర్తను కూడా ఎదిరించి ఎందుకు మాట్లాడిందా అనుకున్నాను. మా ఇద్దరి మధ్య నిజానికి గొడవ రావడానికి మంగళసూత్రాలు ఒక్కటే కారణం కాదు, జ్యోత్స్న నాకు సపోర్టుగా మాట్లాడడానికి. ఆ రోజు కూడా నా భర్త అంత మాట అనడానికి కారణం జ్యోత్స్న. నిజానికి నా భర్త ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతేనే నేను సంతోషంగా ఉంటాను అన్న మాట తన నోటి వెంట రాలేదు. జ్యోత్స్న అంటేనే నా భర్త ఆవేశంలో అన్నారు. నాకు అప్పుడు అర్థమైంది ఇదంతా జ్యోత్స్న కావాలనే చేస్తుందని, మా ఇద్దరి మధ్య కావాలనే గొడవ పెడుతుందని నాకు అర్థమైంది. ఇంతకీ ఇదంతా ఎందుకు చేస్తుందా అని ఆలోచించాను.
ఎందుకు చేస్తుందో తెలుసా మామయ్య అని చెప్పనేసరికి ఎందుకమ్మా అని చెప్పాను కానీ CEO పదవి కోసం మామయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. పారిజాతం కూడా షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోత్స్న CEO పదవి కోసం చేస్తుందన్న విషయం సుమిత్ర గ్రహించిందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటమ్మా సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మామయ్య, జోష్నిదంతా CEO పదవి కోసమే చేస్తుంది. ఎందుకంటే తనకు CEO పదవి కావాలి. తను ఎలాగా ఆ CEO పదవులు సీట్లోంచి దించేస్తారన్న విషయం తనకు అర్థమైపోయింది. ఆ గొడవ నుంచి మీరంతా బయటికి రావాలి అంటే ఆ CEO గొడవ, ఆ కంపెనీ గొడవ మీరు పట్టించుకోకుండా ఉండాలి అంటే ఇంట్లో ఏదో ఒక పెద్ద ఇష్యూ జరగాలి. సో మా విషయం ఉంది కాబట్టి మా విషయాన్ని అడ్డు పెట్టుకుని జ్యోత్స్న కావాలని ఇదంతా చేసింది మామయ్య గారు. అందుకే ప్రతి క్షణం జ్యోత్స్న ఇదంతా చేస్తూ నాకు నా భర్తకి ఇంకా ఇంకా దూరం పెంచుతూ వచ్చింది. నాకప్పుడు అర్థం కాలేదు నిజంగా జ్యోత్స్న ఎందుకు ఇంతలా మా ఇద్దరి మధ్య గొడవని సాగదీస్తుంది. చిన్నదాంది ప్రతిసారి జ్యోత్స్న ఇంటర్ఫీర్ అవ్వడం వల్లే కదా మా ఇద్దరి మధ్య గొడవ పెరుగుతుంది అని అనుకున్నాను. నిజానికి అదే అని రుజువైంది కూడా. తర్వాత ఆలోచిస్తే నాకు అర్థమైంది. ఇంటి నుంచి వెళ్ళాక ఏం జరిగిందో ఏం జరుగుతుందో అంతా అబ్జర్వ్ చేస్తే అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి మమ్మీ ఇంట్లోంచి బయటికి వెళ్ళడంతో నా విషయాలు మొత్తం తెలుసుకున్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోతున్నానా, ఎంత షాక్ ఇచ్చిందేంటి మమ్మీ అని అనుకుంటూ ఉండగానే, మామయ్య CEO పదవి గురించి మీరు ఆలోచించండి. నేను ఇన్ని రోజులు నా కూతురు గురించి మీకు ఎప్పుడూ చెప్పలేదు. నా కూతురుకు CEO పదవికి ఎలాంటి అర్హత లేదు. తను కేవలం ఎదుటి వాళ్ళ మీద పగ తీర్చుకోవడం, ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టడం, వాళ్ళని తన మాటలతో చేష్టలతో బాధ పెట్టడం. ముఖ్యంగా దీప గురించి నేను తప్పుగానే అనుకున్నాను. నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానంటే దీప నన్ను ఎంతలా ఆపిందో అర్థమవుతుంది. అలాంటిది తను నా పసుపు కుంకాలు తుడిచేయాలని ఎందుకు అనుకుంటుంది? చూడు కార్తీక్, నీకొక పని అప్పచెప్పుతున్నాను. చెప్పత్తా అని చెప్పాను కానీ నా భర్తను షూట్ చేసిన వాళ్ళు ఎవరో నాకు తెలిసి తీరాలి కార్తీక్. వాళ్ళని తెచ్చి నా కళ్ళ ముందు నిలబెట్టు. వాళ్ళని వాళ్ళ వెనక ఇదంతా ఉండి ఎవరు నడిపించారనేది నాకు తెలియాలి కార్తీక్. అప్పటి వరకు దీపం మీద ఉన్న నింద పోయినట్టే, కానీ మనసులో మాత్రం వెలితి ఉండిపోతుంది. ఈ పెళ్లి రోజునాడు నిన్ను నేను అడిగే బహుమతి ఇదే అని చెప్పనేసరికి తప్పకుండా అత్త, ఖచ్చితంగా నీ మామయ్యని షూట్ చేయించింది ఎవరో అన్న విషయం ఖచ్చితంగా తెలుసుకుంటాను అనేసరికి జ్యోత్స్న కాస్త చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇంకా పారిజాతం అదంతా గమనిస్తుంది. కార్తీక్, రేపు ఉదయాన్నే త్వరగా రండి, రేపు ఉదయాన్నే మీటింగ్ ఏర్పాటు చేస్తాను అని చెప్పనేసరికి సరే తాత అనగానే, అమ్మా దీప, ఈరోజు నా కోడలు వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. పైగా వాళ్ళ పెళ్లి రోజు కూడా. సుమిత్రకు దశరథకు నచ్చిన వంటకాలన్నీ చేస్తావమ్మా అనగానే తప్పకుండా చేస్తానండి, ఇప్పుడే వంట మొదలు పెడతాను అనగానే శ్రీధర్, కాంచన మీరు కూడా భోజనం చేసి వెళ్ళండి, అలాగే కార్తీక్ అనసూయ ఇంటి దగ్గరే ఉందా అని చెప్పనగానే హా ఉంది అనేసరికి అనసూయని కూడా బయలుదేరి ఇక్కడికి రమ్మను అని చెప్పనేసరికి సరేనని చెప్పి అనసూయని కూడా ఫోన్ చేసి రమ్మనగానే అనసూయ వచ్చేస్తుంది. దీపకు హెల్ప్ చేయడంతో దీప కార్తీక్ అంతా కూడా వంటలు చేసి టేబుల్ మీద సర్దేసరికి ఈరోజు ఎవరూ పని మనుషులు కాదు, ఎవరూ పరాయి వాళ్ళు కాదు, అందరూ నా వాళ్ళే, అందరూ కూర్చోండి, ఎవరికి వాళ్ళే వడ్డించుకుని కడుపు నిండా సంతోషంగా నవ్వుకుంటూ తిందాము అనేసరికి జ్యోత్స్న పారిజాతానికి లోపల టెన్షన్ మొదలవుతుంది. ఎందుకంటే జ్యోత్స్న సీఈఓ పదవి నుంచి తీసేస్తారని క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే ఆల్రెడీ సుమిత్ర చెప్పేసింది, శివన్నారాయణ కూడా నిర్ణయం తీసేసుకున్నట్టే, మరి ఇంఖచ్చితంగా తీసేస్తారు కదా. సో ఇంకా వాళ్ళ మనసులో ఆ ఆందోళన ఉండిపోతుంది. ఇంకా సుమిత్ర అయితే చాలా సంతోషపడుతుంది. మళ్ళీ మా ఫ్యామిలీతో ఇలా కలిసి భోజనం చేస్తానని అనుకోలేదు, దీనంతటికీ కారణం దీపే. నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అన్న ప్రతిసారి కూడా దీప నన్ను ఆపుతూ వచ్చింది. దీపే గనక నన్ను ఆపకపోయుంటే నేను ఖచ్చితంగా ఇంట్లోంచి వెళ్ళిపోయేదాన్నే అని చెప్పి సుమిత్ర కాస్త అనుకుంటుంది. Thanks దీప అని చెప్పనగానే ఎందుకమ్మా అని చెప్పనేసరికి నేను ఇంట్లోంచి వెళ్తాను అంటే వెళ్ళనివ్వకుండా నన్ను ఆపింది నువ్వే కదా, అందుకు నీకు కృతజ్ఞతలు చెప్తున్నాను అని చెప్పనేసరికి ఒక్క నిమిషం దీప అని చెప్పి ఇంకా కార్తీకు దీపకు అలాగే శ్రీధర్కి కాంచనకి బట్టలు పెట్టాలని ఇంకిద్దరికి బొట్టులు పెట్టి తన పెళ్లి రోజునాడు ముత్తైదులకి బట్టలు పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈరోజు మీకు బట్టలు పెడుతున్నాను అని చెప్పి వాళ్ళిద్దరికీ బట్టలు పెట్టి ఇంకా కార్తీకు దీప అయితే శ్రీధరు దశరథు సుమిత్రల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా వీళ్ళిద్దరి దగ్గర అయితే వీళ్ళిద్దరూ ఆశీర్వాదం తీసుకుంటారు. చాలా సంతోషపడిపోతాడు శివన్నారాయణ. తన ఆనందానికి అవధులు ఉండవు. ఇప్పుడు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానా తాత అనగానే ఖచ్చితంగా రా, నీలాంటి వాడు నాకు వెన్నెముకలాంటి వాడు, నా మనవడు నాకు భరోసానిచ్చాడు, నాకిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, నువ్వు చెప్పిన సపోర్ట్ వల్ల, నువ్వు చెప్పిన మనోధైర్యం వల్లే నేను ఇంకా ఇలా ధైర్యంగా ఉన్నాను అని చెప్పి ఇంకా శివన్నారాయణ చెప్పేసరికి ఇదంతా జ్యోత్స్న చూస్తూనే ఉంటుంది.
రగిలిపోతూ ఉంటుంది. అసలు మమ్మీని ఇంటికి తీసుకురావాలని కోరుకున్నది నేను, మమ్మీని ఇంటికి తీసుకొచ్చి ఇంత వీళ్ళు గొప్ప వాళ్ళైపోయారు, నేను ఏమీ కాని దాన్ని అయిపోయాను అని చెప్పి గదిలోకి వెళ్ళి రగిలిపోతూ ఉండేసరికి పారిజాతం జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంతవరకు రావడానికి కారణం నువ్వేనే, నువ్వే. ఆ రోజే సుమిత్ర బయటికి వెళ్తుంటే నువ్వు ఆపుంటే ఇంతవరకు వచ్చేది కాదు. నాకు విషయం చెప్పు. సుమిత్ర కార్తీక్ని అడుగుతుంది కదా, దశరథని షూట్ చేసింది ఎవరో తెలుసుకోమని, మరి నీకెందుకు చెమటలు పడుతున్నాయే అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు గ్రాని, నాకెందుకు చెమటలు పడతాయి అనగానే, లేదు నేను చూశాను నీకు చెమటలు పడుతున్నాయి. కార్తీక్ని సుమిత్ర అడుగుతుంది, దశరథని షూట్ చేసింది ఎవరో తెలుసుకోమని, నా కళ్ళ ముందు తీసుకురమ్మని చెప్పి, మరి దానికి నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావో తెలియడం లేదు. నాకు తెలిసి అది చేసింది నువ్వేనా ఏంటి కొంపదీసి అని చెప్పనేసరికి గ్రానీ అని చెప్పాను కానీ నువ్వు గట్టిగా అరిచినా కానీ నాకైతే 100కి 100% నీ మీదే అనుమానం ఉంది. ఆ సత్తి పండుగాడిని ఎందుకు కలిసావు నువ్వు, ఆ సత్తి పండుగాడికి ఎందుకు డబ్బులు ఇచ్చావు అని చెప్పి ఇంకా జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకునేసరికి సత్తిపండ అనే మాట ఎక్కడో విన్నానే అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. ఎందుకంటే జ్యోత్స్నకు షాక్ ఇవ్వాలని చెప్పి కార్తీక్ వచ్చేసరికి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఇంకా వీళ్ళ మాటలని కిందకి వచ్చేస్తాడు కార్తీక్. రావడంతో సత్తిపండు సత్తిపండు అనుకుంటా ఆలోచించుకునేసరికి, ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు అనగాని, సత్తిపండు అనే పేరు ఎక్కడో విన్నాను దీప, గుర్తు రావట్లేదు అనగానే, సత్తిపండ ఇప్పుడు ఆ సత్తిపండు అనే పేరు ఎందుకు గుర్తొచ్చింది నీకు అని చెప్పనేసరికి జ్యోత్స్న పారిజాతంతో సత్తిపండు అని అడుగుతుంది. జ్యోత్స్న సత్తిపండుకి డబ్బులు ఇచ్చిందంట, అది పారు చూసిందంట. ఎందుకో ఏంటో అర్థం కావట్లేదు. అసలు సత్తిపండుకి దీనికి ఉన్న లింక్ ఏంటి? జ్యోత్స్న కొంపదీసి మామయ్యని షూట్ చేయించింది సత్తిపండుతో కాదు కదా అని చెప్పనేసరికి ఆ సత్తిపండుగాడిని పట్టుకుని నాలుగు ఉతికితే తెలిసిపోతుంది కదా బావా అని చెప్పాను. కానీ ఆ సత్తిపండు ఎక్కడుంటాడు అనగానే రమ్యని అడిగితే తెలుస్తుంది అనేసరికి రమ్య దగ్గరికి వెళ్తారు ఇద్దరు కూడా. ఇద్దరు రమ్య దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా రమ్య ఏంటి అక్క ఎలా వచ్చావు అని చెప్పనేసరికి రమ్య నాకు సహాయం చేసి పెడతావా అని చెప్పాను. కానీ చెప్పక్క ఖచ్చితంగా చేస్తాను అనగాని ఆ సత్తి పండుగాడు ఎక్కడుంటాడు అనగాని వాడి మధ్య కనిపించట్లేదక్క అని చెప్పనేసరికి ఎందుకు కనిపించట్లేదు అనగాని, ఏమో తెలీదక్క, వాడి మధ్య కనిపించట్లేదు, కనిపిస్తే ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్తాను అనగానే, వాడు ఫోటో ఏదైనా ఉందా, ఒక్కసారి ఆయన చూడలేదు అనగానే, ఉండక్క ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా వాళ్ళ జాతరలో అంటే వాళ్ళ ఏరియాలో జరిగిన ఒక దాంట్లో తీసిన ఫోటో ఒకటి ఉంటుంది. ఆ ఫోటోని తీసుకొచ్చి చూపించేసరికి వీడే సత్తిపండు అనగానే ఆ ఫోటోని చూస్తాడు కార్తీక్. జూమ్ చేసి కార్తీక్ ఫోన్లో ఫోటో తీసుకుంటాడు. వీడా, వీడిని నేను ఎక్కడో చూశానే అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. అనుకున్నవాడు కాస్త అయితే జ్యోత్స్న వీడితోటే చేయించుంటుంది, వాడి మధ్యన కనిపించట్లేదు అంటే పోలీసులు ఎంక్వైరీ కోసం తిరుగుతారు కాబట్టి సత్తిపండుగాడు దొరికితే విషయం ఏమన్నా బయటికి వస్తుందేమోనన్న భయంతోనే జ్యోత్స్న వాడు రాకుండా చేసుండొచ్చు కదా. తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ సత్తిపండు అన్నవాడు ఎవడో, సత్తిపండుకి జ్యోత్స్నకు ఉన్న లింకేంటో, మావయ్యని షూట్ చేసింది ఎవరో తెలుసుకుని అత్తయ్య ముందు ఎవరైనా సరే నిలబెట్టాలి. నా భార్య మీద పడ్డ నిందను చెరిపేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సత్తిపండుగాడిని వదలకూడదు, జ్యోత్స్నని వదలకూడదు అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. సుమిత్ర దశరథులైతే చాలా సంతోషపడతారు. మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తానని కానీ మీతో ఇలా జీవితాన్ని పంచుకుంటానని కానీ అస్సలు అనుకోలేదండి. ఆ రోజు రాత్రి మీరన్న మాటలు నాకు ఎంతో దుఃఖాన్ని మిగిల్చాయి. అంత దుఃఖంతో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాను. అలా ఒక టీ స్టాల్ దగ్గర ఉండి కూర్చునేసరికి ఈలోపు రౌడీలు నా దగ్గర ఉన్న బంగారం దొంగతనం చేయబోయేసరికి దీప వచ్చి అడ్డుకుంది. ఒక రౌడీవాడు దీపను కొట్టబోతే నేనే దీప దగ్గరికి అడ్డు వెళ్ళి దీపను అడ్డు వెళ్ళి ఆ దెబ్బ నాకు తగిలేటట్టు చేసుకున్నాను. కళ్ళు తెరిచి చూసేసరికి దీప వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అక్కడ ఉండను, వెళ్ళిపోతాను అంటూ టార్చర్ పెట్టినా కానీ అక్కడి నుంచి ఎక్కడికి కదలనివ్వకుండా వాళ్ళు అక్కడే ఉండి ఎంతో ప్రేమగా ఆప్యాయతగా చూసుకున్నారు. అక్కడ ఉన్నానే కానీ మనిషిని మనిషిలా లేనండి, ఏదో అలౌకిక స్థితిలో ఉన్నాను. మిమ్మల్ని చూసిన తర్వాతే మళ్ళీ నార్మల్ స్థితిలోకి వచ్చాను అంటూ సుమిత్ర కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా దశరథ్ షాక్ అవుతాడు. ఇంత ఇలాంటి పరిస్థితిలో నిన్ను దీప కాపాడి తీసుకువెళ్ళకపోయి ఉంటే నీ పరిస్థితి ఏమై ఉండేది, అక్కడ ఎలా నిస్సహాయ స్థితిలో ఉండేదానివి అంటూ ఇంకా దశరథ్ ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అంటూ కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.